రాజకీయాల్లో కమెడియన్ KA Paul, Praja Shanti party అధ్యక్షుడు. గతంలో హెలికాప్టర్ గుర్తుతో ఆ హెలికాప్టర్ బొమ్మ కొనుక్కొచ్చుకొని గత ఎన్నికల్లో రాష్ట్రం అంతా బీఫామ్లు అమ్ముకొని దాదాపు 20 కోట్లు సంపాదించిన మహామేధావి. అయితే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ భూముల అమ్మకం విషయంలో హైకోర్టుకు వెళ్ళి ఘన విజయం సాధించాడు KA Paul. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి దాదాపు 22,000 ఎకరాలు రైతులు ఇచ్చిన భూములు ఉన్నాయి. ఆ రోజుల్లో 500కి 300కి భూములని గుంజుకున్నారు. ఉద్యోగం ఇస్తామని చెప్పారు, ఒక చిన్న స్లిప్ రాసి ఇచ్చారు. ఇంతవరకు ఉద్యోగం లేదు, భూమి లేదు, నాశనం చేశారు. దాదాపు 22 గ్రామాలను ఖాళీ చేయించారు. గడిచిన 40 సంవత్సరాల్లో అనేక ఆటుపోట్లు ఎదుర్కొని కనీసం స్వయంగా సొంత మైనింగ్ లేని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ విశాఖ ఉక్కు కర్మాగారం ప్రపంచంలో ఎక్కడా ఉండదు. కేంద్రం చేతిలో ఉన్న మైనింగ్ కేంద్రం చేతిలో ఉన్న విశాఖ ఉక్కుకి కేటాయించలేకపోయారంటే ఎంత దారుణమైన అన్యాయం చేశారో చూడండి. విశాఖ ఉక్కు కర్మాగారం భూములు ఈరోజు ఒక్కో ఎకరా 100 కోట్ల రూపాయలు పలికే అవకాశం ఉంది. ఒకప్పుడు విశాఖ శివారైనా కూడా ఈరోజు విశాఖ నగరం అంతా విస్తరించి విశాఖ నగరంలో భూముల రేట్లు హైదరాబాద్ భూముల రేట్లు లాగానే దూసిపోయాయి. దాంతో విశాఖ ఉక్కుని ఎలాగైనా నాశనం చేసి ఆ కర్మాగారాన్ని మూసివేసి ఆ భూములన్నీ అమ్ముకుంటే ఒక 2 లక్షల కోట్లు దొబ్బేయచ్చు అని కొందరు పెద్దలు స్కెచ్ వేశారు. అయితే కేంద్ర ప్రభుత్వానికి కొంత వాటా, రాష్ట్ర ప్రభుత్వానికి కొంత వాటా ఇలా ఉండడం వల్ల దాన్ని కేంద్ర ప్రభుత్వం మా వాటా మాత్రం మేము అమ్ముకుంటున్నాం, భూములు అయితే మేము అమ్ముకోము అని హైకోర్టు చెప్పారు. ముందు కేంద్ర ప్రభుత్వ వాటా అయితే క్లియర్ చేసి పడేస్తారు. ఆ తర్వాత జగలక్ అప్ చెప్తే దాన్ని శుభ్రంగా అదానీకో ఎవడికో అంబానీకి, ఇప్పటికే ఈ 4 యూనిట్లు పనిచేయాల్సిన దాంట్లో ఒకే ఫర్నేస్ పనిచేస్తూ ఉంది. ప్రతి నెల 5,000 కోట్ల నష్టం వస్తుందంట. కనీసం బొగ్గు కూడా రాకుండా చేస్తూ ఉన్నారు. గతంలో విశాఖ పోర్ట్ నుంచి బొగ్గు వచ్చేది, భోగాపురం వచ్చిన తర్వాత భోగాపురం నుంచి ఏదో బెల్ట్ వేశారట. అసలు బెల్ట్ కూడా ఎందుకు ఆ బొగ్గు షిప్పే రావట్లేదట. 2 రోజులకి 3 రోజులకి బొగ్గు ఉంది. అది ఆగిపోతే గబుక్కని రన్ చేయడానికి ఇది ఆటో కాదు. ఒకసారి ప్లాంట్ కనుక ఆగిపోయిందంటే దాన్ని మళ్ళీ ఎత్తడానికి చాలా సమయం పట్టుద్ది, ప్రొడక్షన్ లాస్ అవుద్ది, వేలాది మంది కార్మికులు ఉపాధి పొందుతూ ఉన్నారు. ఈ విషయంలో KA Paul హైకోర్టుకు వెళ్ళి విశాఖ ఉక్కు భూములు అమ్మడానికి వీల్లేదు అనే స్టే తీసుకొచ్చాడు. ఈ విషయంలో కేఏ పాల్ని అందరూ అభినందించాల్సిందే. విశాఖ ఉక్కు కార్మికులు చేయలేని కార్యక్రమాన్ని KA Paul చేసి సాధించాడు. వారంతా ఇప్పుడు కేఏ పాల్కి పాలాభిషేకం చేస్తున్నారు. అందులో తప్పులేదు. ఎందుకంటే విశాఖ ఉక్కు భూములు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు లాగానే ఆంధ్ర ప్రజలకు చెందాల్సిన భూములు. అక్కడ ఏదైనా పరిశ్రమలో ఏదైనా ఇండస్ట్రీ తీసుకొస్తే వేలాది మందికి ఉపాధి వచ్చింది. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి సొంత గనులు కేటాయిస్తే లాభాల్లో నడిచే అవకాశం ఉంది. విశాఖ ఉక్కు కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క తెలుగు వ్యక్తి మీద ఉంది. విశాఖ ఉక్కును కాపాడుకోవడానికి ఏం చేయాలి అనే దాని మీద ప్రతి ఒక్కరూ ఒక సలహాని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.